ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో అమలాపురం టౌన్. అమలాపురం అనగానే ప్రతి ఒక్కరికి పచ్చని కోనసీమ అందాలు గుర్తొస్తాయి. ఇదంతా నాణానికి ఓవైపు మాత్రమే. అమలాపురం ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో ఉన్న కుల వివక్ష ఛాయలు ఏ స్థాయిలో భయానక స్థితికి చేరుకుంటున్నాయి అనే దానికి ప్రస్తుతం మనం చూడబోయే ఈ ఘటన ఓ ఉదాహరణగా నిలవబోతోంది. మనం చూస్తున్న ఈ కుటుంబానికి కేంద్ర సాయుధ బలగాల రక్షణ కల్పించి వారు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఇచ్చారు. ఒక్క కుటుంబానికి ఓటు హక్కు వినియోగించుకోవాలంటే రక్షణగా సాయుధ బలగాలను ఇవ్వడం ఏంటి? సిఆర్పిఎఫ్ బలగాలు ఇంటికి వచ్చి ఆ కుటుంబాన్ని కారులో తీసుకువెళ్ళి సురక్షితంగా ఓటు వేయించి ఇంటికి చేర్చడం ఏంటి? ఇలాంటి ఘటన మనం ఎక్కడైనా విన్నామా? దేశంలో ఎక్కడైనా రికార్డ్ అయిందా? సెలబ్రిటీలకైనా కనీసం ఈ స్థాయి గౌరవం అందిందా? అనుకునే ముందు ఇది గౌరవమా లేక మనం తలదించుకోవాల్సిన ఒక ఎగ్జాంపుల్ అనే విషయాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నామని భావించే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలదించుకోవాల్సిన సందర్భం ఇది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ కుటుంబం అమలాపురం టౌన్లోని కలెక్టర్ కార్యాలయానికి కేవలం కిలోమీటర్ దూరంలో నివసిస్తుంది. ఈ కుటుంబం ఓటు వేయాలంటే తమకి ముప్పు పొంచి ఉందని కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించింది. కేంద్ర ఎన్నికల సంఘం ఓటు వేస్తే ఓ కుటుంబానికి ముప్పు ఉండడం ఏంటి అనే విషయం మీద కలెక్టర్కి ఇమీడియట్గా విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. సో వారిచ్చిన ఆ నివేదిక కేంద్ర ఎన్నికల సంఘానికి టోకరా వేసింది, కేంద్ర ఎన్నికల సంఘానికి టోపీ పెట్టింది. ఆ ఆధారాలను వెంటనే ఈ కుటుంబ సభ్యులు ఏపీ సీఈఓ దృష్టికి తీసుకువెళ్లారు. విషయాన్ని అర్థం చేసుకున్న ఏపీ సీఈఓ ఆ గొడవను పెద్దది కాకుండా సద్దుమణిగే విధంగా చేయడంలో భాగంగా వీరికి ఇమీడియట్గా ఫోర్స్నిచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని ఈ కుటుంబానికి కల్పించారు. సో ఈ విషయం ఎక్కడ ఏ పేపర్లో కనిపించలే, ఏ టీవీ ఛానల్ చూపిలే. దీనికి కారణం ఏంటనే విషయం JanaGalam అర్థం చేసుకుంటే ఏ స్థాయిలో కుల వివక్ష, కుల ఛాయలు ఈ సమాజంలో వేళ్ళు ఊనుకుని ఉన్నాయనే విషయం అర్థమైంది. ప్రస్తుతం ఈ కుటుంబానికి ఎదురైనటువంటి కుల సమస్య ఏంటి, ఈ కుటుంబం ఫేస్ చేస్తున్న ఇష్యూస్ ఎలా ఉన్నాయి, ఈ కుటుంబం ఎందుకు కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించాల్సి వచ్చింది వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ కుటుంబానికి సంబంధించిన నేపథ్యం మనం తెలుసుకున్నట్లయితే ప్రస్తుతం అమలాపురం టౌన్లో ఉన్న ముఖ్య అధికారులు ఏ విధంగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని బోల్తా కొట్టించారు, ఏ విధంగా కులస్వామ్యం తలకెక్కిన మదమెక్కిన వ్యక్తుల్ని వెనకేసుకు వస్తున్నారనే విషయాలు ఖచ్చితంగా అర్థమవుతాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం తాళ్ల లలిత కుమారికి సంబంధించిన కుటుంబం, ఆమె భర్త ఆంధ్ర బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి, వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ తాళ్ల లలిత కుమారి కుటుంబం అమలాపురం టౌన్లో పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఒక నివాస స్థలాన్ని తీసుకుని అక్కడ ఇల్లు నిర్మించుకున్నారు. సో కాలక్రమేణా అమలాపురం టౌన్ అభివృద్ధి చెందింది. వివిధ కులాలకు సంబంధించిన వ్యక్తులు అక్కడ నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. సో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులంతా ఒకటి రెండు కులాలకు సంబంధించిన వారే ఉండడం, కేవలం వీరు మాత్రమే ఎస్సీ సామాజిక వర్గం దళిత కులానికి చెందిన వారే ఉండడం వారికి తల కొట్టేసినంత పని అయింది. ఇమీడియట్గా మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళినట్లయితే అది మాకు చాలా డీగ్రేడింగ్గా అనిపిస్తోందనే ప్రస్తావనను అక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ ముఖ్యంగా ఈ కుటుంబం ముందుంచారు. సో ముందుగా వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకున్నటువంటి వ్యక్తులు కావడం, మరీ ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఆత్మగౌరవాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాలి, తల దించకూడదు, తల వంచకూడదు అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని తాళ్ళ లలిత కుమారి ఆమె భర్త ఖచ్చితంగా ఈ ప్రాంతంలోనే ఉండాలి, ఇక్కడే తమ నివాసం ఉంటుంది, మీరు పెట్టేటువంటి ఆంక్షలకు ఏ విధంగా తలదించే అవకాశం లేదనే స్పష్టతను వారికి ఇచ్చారు. సో అప్పటి నుంచి వివిధ రూపాల్లో వీరి పట్ల వివక్ష మొదలైంది. కుల వివక్ష కాస్త సామాజిక బహిష్కరణగా మారింది. గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ సామాజిక బహిష్కరణ తీవ్రత అనేది రోజు రోజుకు పెరుగుతూ వెళ్ళింది. అనేక రూపాల్లో వీరిని థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు, వీరిపై ఒత్తిడి తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. వీరు ఖచ్చితంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ ఉన్నట్లయితే ఇది మాకు చాలా అవమానంగా ఉందంటూ పదే పదే వీరిని కించపరిచే విధంగా వారు వ్యవహరించారు. దానికి వత్తాసుగా అధికారులు సైతం సై అన్నారు. వారి అండదండలు చూసుకుని ఈ కుటుంబాన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఇక్కడ ఉన్నటువంటి గేట్ చూసినట్లయితే ప్రస్తుతం ఎవరైతే బాధిత కుటుంబం గురించి మనం మాట్లాడుతున్నామో వారికి సంబంధించిన ఇంటి గేట్ ఇది. ఏదైతే వీరి ఇంటి ముందు ఉన్నటువంటి రహదారిని మనం ఒక్కసారి గమనించినట్లయితే మూడు మొక్కలు ఇక్కడ కనిపిస్తాయి. ఈ మొక్కల మధ్య వీరికి చిన్న మార్గాన్ని విడిచిపెట్టారు. ఇదంతా ప్రభుత్వానికి సంబంధించిన రహదారి. చిట్ట చివరి వరకు రోడ్డు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రోడ్డు వేయకపోగా ఈ కుటుంబం మీద ఉన్న కుల వివక్షను దృష్టిలో పెట్టుకుని అధికారులు కేవలం వారింటికి పది మీటర్ల దూరం వరకు రోడ్డు వేసి ప్రస్తుతం ఉన్నటువంటి మార్గాన్ని ఈ విధంగా విడిచిపెట్టారు. అధికారులు చేసిన నిర్వాకం ఇది. ప్రభుత్వ రహదారిని మూడు భాగాలుగా విభజించారు. ఈ మార్గాన్ని ఒకరికిచ్చారు, ఈ భాగాన్ని ఒకరికిచ్చారు. దళిత కుటుంబం కావడం వలన వీరు ఈ కిందన ఏదైతే లో లయింగ్గా కనిపిస్తున్నటువంటి కింది బాట ఉందో ఈ బాటను మాత్రమే వాడుకోవాలనే హుకుం జారీ చేశారంటే ఏ స్థాయిలో అధికారులు దిగజారుడు స్థితిని వ్యవహరిస్తున్నారు. ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా అంబేద్కర్ బొమ్మలను పెట్టుకునే అధికారులు ఈ లెవెల్లో దిగజారిపోయి కులస్వామ్యాన్ని, ముఖ్యంగా కుల ఆధిపత్య ధోరణిని ప్రదర్శించారంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇది అంబేద్కర్ పేరు పెట్టుకున్న కోనసీమ జిల్లాలో జరిగినటువంటి ఘటన అంటే ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలదించుకోవాలి. నేటి వరకు ఏ కుల పెద్ద వారికి అండగా నిలబడే ప్రయత్నం చేయలేదు. ఏ ఒక్క మీడియా వారికి అండగా నిలబడి వారికి జరుగుతున్న అన్యాయం, వారు ఎదుర్కొంటున్న వివక్షతపై ప్రశ్నించే సాహసం చేయలేదు. కానీ ఆ కుటుంబం ఖచ్చితంగా నిలబడింది. ఆ కుటుంబం అంబేద్కర్ స్ఫూర్తిని తీసుకుంది. ఆ కుటుంబం అంబేద్కర్ భావజాలాన్ని కొనసాగించాలనే బలమైన దృక్పథంతో ఎంతమంది ఎన్ని శక్తులను వినియోగించినా ఒంటరిగా పోరాటాన్ని చేస్తున్నటువంటి సాహసోపేతమైన అంబేద్కర్ స్ఫూర్తిని మనం ఆ కుటుంబం నుంచి గుర్తించవచ్చు. అయితే ఈ కుటుంబం ఎదుర్కొంటున్న ఈ దుస్థితిని ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చిందో స్థానిక పరిస్థితి ఏంటనే విషయం మీద ఇమీడియట్గా విచారణ జరిపి నివేదిక అందించాలని, దానికి ఏ విధంగా స్థానిక అధికారులు టోపీ పెట్టారు, ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం కుచ్చు టోపీ పెట్టారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనం మాట్లాడుకున్న అంశానికి బలాన్ని చేకూర్చే ఒక డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ను మనం చూడబోతున్నాం. ఏ విధంగా అధికారులే ఈ కుల వివక్షలో భాగస్వాములుగా నిలిచారు, నిలుస్తున్నారు అనే విషయాన్ని మన కళ్ళ ముందు ఉంచేటువంటి విషయం ఇది. ప్రస్తుతం ఏదైతే సోషల్ బాయ్కాట్ అంటూ ఆ కుటుంబం కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించిందో, అసలు సోషల్ బాయ్కాట్, సామాజిక బహిష్కరణ అనేది ఆ కుటుంబంపై ఉందా లేదా అనే విషయం మీద విచారణ జరపాల్సిందిగా స్థానిక కలెక్టర్కు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. దీని మీద ముగ్గురు సభ్యులతో స్థానికంగా ఉన్న డిఎస్పితో పాటు ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్కు కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటనే విషయం తెలుసుకుని తమకు సబ్మిట్ చేయాల్సిందిగా వారు కోరారు. సో వీరు ముగ్గురు ఒకే అబద్ధాన్ని ఒకే నివేదిక రూపంలో కలెక్టర్కు సమర్పించారు. దాన్ని మనం ఇప్పుడు చూద్దాం. మున్సిపల్ కమిషనర్ అమలాపురం చెప్తున్నారు, writ petition number eighteen sixty one by two thousand eighteen అనే అంశాన్ని అక్కడ మెన్షన్ చేశారు. ఇదే రిట్ పిటిషన్ నెంబర్ని మనం డిఎస్పికి సంబంధించినటువంటి నివేదికలో సైతం చూడగలుగుతున్నాం. అదే రిట్ పిటిషన్ నెంబర్ని మనం తహసీల్దార్ ఎంఆర్ఓకి సంబంధించిన రిట్ పిటిషన్లో కూడా చూడగలుగుతున్నాం. ఒకే రిట్ పిటిషన్ నెంబర్ కేసు దాఖలై ఉంది, అది కోర్టులో పెండింగ్లో ఉంది. సో కోర్టులో కేసు పెండింగ్లో ఉండడం కారణంగా వారి ఇంటి ఎదుట రోడ్ వేయలేనటువంటి సిచ్యువేషన్ అక్కడ ఉంది. అక్కడ రోడ్డుకు సంబంధించిన ఇష్యూ తప్ప సామాజిక బహిష్కరణ అనేది లేదనే విషయాన్ని ధృవీకరిస్తూ ప్రస్తుతం కలెక్టర్ ఈ రిట్ పిటిషన్ నెంబర్ని ఇక్కడ మెన్షన్ చేస్తూ వారికి అందినటువంటి నివేదికలను బలపరుస్తూ కేంద్ర ఎన్నికల సంఘానికి ఈ నివేదికను ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే సోషల్ బాయ్కాట్ అని తాళ్ల లలిత కుమారి కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశారో అందులో ఏ విధమైన వాస్తవం లేదనే విషయాన్ని సైతం కలెక్టర్ ధృవపరచడం జరిగింది. సో ఇదే రిట్ పిటిషన్ నెంబర్కి సంబంధించినటువంటి హైకోర్టు ప్రిన్సిపల్ బెంచ్లో జరిగిన కేసు డీటెయిల్స్ను మనం చూసినట్లయితే first hearing date twenty fourth January two thousand eighteen, writ petition number మనం ఇక్కడ చూస్తున్నాం eighteen sixty one two thousand eighteen. ఈ కేసు స్టేటస్ వచ్చేటప్పటికి కేసు డిస్పోజ్డ్, డెసిషన్ డేట్ అనేది twenty fourth January two thousand eighteen. So ఆరు సంవత్సరాల క్రితం డిస్పోజ్ అయిపోయిన ఒక కేసుకు సంబంధించిన వివరాలు స్టిల్ పెండింగ్లో ఉన్నాయని ఒక కలెక్టర్ తన టీంతో ఏదైతే నివేదిక తెప్పించారో దాన్ని బలపరుస్తూ ఏ విధమైన క్రాస్ చెక్ చేసుకోకుండా సోషల్ బాయ్కాట్ ఎదుర్కొంటున్నామనే విషయాన్ని చదువుకున్న ఉన్నత కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఆరోపణ చేస్తున్నప్పటికీ అందులో వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేయలేని దుస్థితి ప్రస్తుతం మన అధికార యంత్రాంగంలో ఉందంటే ఏ విధమైన పక్షపాత ధోరణితో పనిచేస్తున్నారు, ఏ విధంగా రాజకీయ నాయకులకు వంతపాడే కులాల ఆజమాయిషీలో వీరంతా ముందుకు వెళ్తున్నారనే విషయం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రస్తుతం ఆ బాధిత కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారనే విషయాన్ని కూడా మనం తెలుసుకున్న తరువాత ఈ వీడియోను కంక్లూడ్ చేద్దాం.
మాకు భయం వేస్తుంది. ఒకటి ఇటకంటే వాళ్ళు ఎలక్షన్ కమిషన్ మాకు విత్ పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి మమ్మల్ని తీ ఓటింగ్ తీసుకెళ్లి పోలింగ్ ఓటు వేసిన తర్వాత మళ్ళీ సేఫ్గా మాకు ఇంటి దగ్గర ప్రొటెక్షన్ తోటి మాకు ఇంటి దగ్గర దింపారు. ఇంత భయంకరమైన వివక్ష ఉంది ఇక్కడ.
అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి మాకు ఓన్లీ చిన్న పాత, ఈ పాతలోంచే వెళ్ళాలి మేము. కానీ వేరేగా ఇటు కానీ అటు కానీ ఎక్కినా లేదా ఆ రోడ్ ఎక్కినా ఏమంటారంటే కలుషితం అయిపోతుంది, పొల్యూట్ అయిపోతుంది, మలైన్ అయిపోతుంది, మీరు అసలు ఇక్కడ ఉండడమే ఇష్టం లేదు. గవర్నమెంట్ అఫీషియల్స్ మా ఇంటికి వచ్చి అదే మాట చెప్తారండి, మీరు ఇక్కడ మీరు ఓటేస్తే పర్మనెంట్ రెసిడెంట్ అవుతారు. No voter should left behind అని ఎలక్షన్ కమిషన్ నినాదం కదండి.
ఇక్కడ కోనసీమ జిల్లాలో ఏం జరుగుతుంది, ఎంత వివక్షకు గురవుతున్నారు అన్నది పబ్లిక్ తెలియాలి.
కలెక్టర్ ఆఫీస్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న చోట కుల వివక్షత సంవత్సరాల తరబడి కొనసాగుతోంది. అంటరానితనం గురవుతున్నామని స్వయంగా దళిత కుటుంబమే తహసీల్దార్కి, మున్సిపల్ కమిషనర్కి, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, కలెక్టర్ గారికి విన్నవించుకుంది.
ఇది మనం చూస్తే కులం పేరు లేదు, కులం పేరుతో ఉన్న రిజర్వేషన్లు ఎత్తివేయాలి, కుల స్వామ్యం అనేది ఎక్కడా లేదు, కులం తాలూకా ఐడెంటిటీ లేదు, కుల సమానత్వం అనేది అంతటా వ్యాపించింది, అసమానతలు అనేవి అసలు కనుచూపు మేరలో లేవు అని భుజాలు ఎగరేసే మేధావులంతా ఖచ్చితంగా ఇటువంటి ఘటన చూసి సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎటు పోతుంది ఈ సమాజం అని ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది. అంబేద్కర్ పేరు పెట్టుకున్న కోనసీమ జిల్లాలో ఈ దళిత కుటుంబం ఎదుర్కొంటున్న దుస్థితిని అడ్రస్ చేసేవాడు లేడంటే ఏ స్థాయి కులస్వామ్యం మన చుట్టూ వేళ్ళూనుకుని ఉంది, ఏ స్థాయిలో కులం అనే మహమ్మారి మనందరినీ వ్యాపించి ఉందనే విషయాన్ని నేటికైనా అర్థం చేసుకోకపోతే రానున్న సమాజానికి మనం ఇవ్వగలిగేది ఇటువంటి అసమానతలు మాత్రమే. ఇటువంటి స్థాయిలో దళితులు కుల వివక్ష ఎదుర్కొంటున్నారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీనిపై దృష్టి సారించాలి. ఎవరైతే ఎన్నికల సంఘాన్ని తప్పుదోవ పట్టించారో ఆ అధికారులపై కఠిన చర్యలు ఉండాలని వీరు కోరుతున్నారు. అంతేకాదు, తమ పట్ల ఇంత నీచ స్థాయిలో కుల వివక్ష చూపిన ప్రతి ఒక్కరికి గుణపాఠంగా నిలిచే చర్యలను చేపట్టాలని ప్రభుత్వాన్ని సైతం వారు విజ్ఞప్తి చేస్తున్నారు.